అమ్మవారికి పులిహోరతో పాటు వడపప్పు, పానకం కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా అమోఘంగా ఉంటుంది పులిహోర. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు దసరా నవరాత్రులకి మొదటి రోజు పులిహోర చేసుకుంటున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు రైస్ పెట్టాను. రైస్ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా కడిగి నానబెట్టుకుంటాను. అన్నం ఉడికిపోయిందండి, వాష్ చేసుకుంటాను. రైస్ ప్లేట్లో వేసుకుని చల్లార పెట్టుకుంటున్నానండి. ఆయిల్ పెట్టుకున్నాను, ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. పోపులు వేసుకుంటున్నాను. జీలకర్ర, పలుకులు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు బాగా వేగిపోయింది. ఇంగువ వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని మనం ఈ రైస్లో వేసి కలిపేసుకోవాలి. చింతపండులో పిప్పు తీసేసానండి. ఇది కళాయిలో వేసుకుందాం. దగ్గరికి అవనిద్దాం. చింతపండు రసం ఉడికేలోపు మనం ఈ పులిహోర ఉప్పు సరిపడా వేసి చింతపండు పేస్ట్ దగ్గరికి అయిపోయిందండి. ఇది ఇప్పుడు రైస్లో కలిపేసుకుంటాను. ఇలా కలిపేసుకోవటం నీట్గా. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుందాము. ఈరోజు మొదటి రోజు పులిహోర రెడీ అయిపోయిందండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.